హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈ వీడియో వచ్చవలస రాజులమ్మ తల్లి యాత్రకి సంబంధించింది. నేను ఆల్రెడీ యాత్రకు సంబంధించిన వీడియో మొత్తం షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను. కొంతమంది కొన్ని doubts అయితే అడుగుతున్నారు. నిన్న ఒక సిస్టర్ వైజాగ్లో ఉంటారంట, వాళ్ళు వచ్చవలస రాజులమ్మ తల్లిని మొక్కుకుందాం అనుకుంటున్నారు, ఎలా చేయాల్సి వస్తుందని అడిగారు. కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయండి. సో లాస్ట్ టైం కూడా ఫుల్ వీడియోలో కొంచెం చెప్పాను. ఇంకా కొన్నిసార్లు కొన్ని కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. అయితే షార్ట్స్ అయితే చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోద్ది. ఒకే వీడియోలో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మా గగన్ బాబు పుడితే వచ్చవలస తల్లికి గొర్రె పిల్లని మొక్కు తీరుస్తామని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళు అనుకున్నారనమాట. సో అందుకని సెకండ్ ఇయర్ మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ గారు అయితే చనిపోయారు. సో అందుకని థర్డ్ ఇయర్లో అయితే వెళ్ళాము వాడికి. ఇంక ఫైనల్గా కొంచెం హెయిర్ ఉన్నప్పుడు పిక్స్ తీసుకుంటాం కదా అని చెప్పేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ అలానే ఇంకా యాత్రకు సంబంధించి అయితే ఏంటంటే కొంతమంది ఏంటంటే యాత్రకి వెళ్ళి వచ్చిన తర్వాత కొంతమంది మొక్కుకుంటున్నారండి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని అమ్మవార్లు అమ్మవారి దగ్గరికి వెళ్తే ఆ తల్లికి మొక్కుకుంటే ఇలా జరుగుద్ది, మన కోరికలు అలా తీరుతాయి అనుకుంటాం కదా. సో అలా అనుకున్న వాళ్ళు ఏంటంటే ముందుగా ఒక పదకొండు రూపాయలు ముడుపు కట్టేసి, అమ్మ నాకు ఈ కోరిక తీరితే నీ దగ్గరికి వస్తాం అన్నట్టుగా దండం పెట్టుకొని ఎవ్రీ ఇయర్ ఫెబ్బు మార్చ్ మధ్యలోని మనకి ఈ యాత్ర అనేది ఫైవ్ సెవెన్ వీక్స్ అయితే క్రౌడ్ని బట్టి అవుతుందండి. మ్యాక్స్ ఫైవ్ ఫైవ్ వీక్స్ లేదు అనుకుంటే మనకి వీలు కానప్పుడు లేడీస్ కొంతమంది అవ్వదు కాబట్టి సిక్స్ సెవెన్ వీక్ కూడా వెళ్ళవచ్చు. అత్తగారు వాళ్ళకి ఇంకా ముందు నుంచే ఉందండి. మా పెళ్ళైన తర్వాత నుంచి మేము వెళ్తున్నాము. ఇక్కడ మేము వేరేగా డిబ్బీ పెట్టుకొని మొక్కుకుంటాం, అక్కడ మా అత్తగారు మొక్కుకుంటారు అనమాట. సో వచ్చవలస యాత్రకి వెళ్ళి వచ్చేస్తే ఇంక అప్పటి నుంచి దీపం పెట్టుకొని, దీపం పెట్టినప్పుడు రెండు కుందులు రెండు ప్రసాదాలు పెట్టి మామూలుగా డైలీ మీరు బయటకు వెళ్ళేటప్పుడు దీపం పెట్టుకొని ఒక డిబ్బీలోని రాజులమ్మ తల్లికి పసుపు కుంకుమ పసుపు కొమ్ములు వేసేసుకుని ఒక పదకొండు రూపాయలు ఫస్ట్ వేసి, ఆ తర్వాత ఈ వన్ ఇయర్ మళ్ళీ యాత్రకి వెళ్ళినంత వరకు ఎప్పుడైతే అప్పుడు రూపాయి అయితే రూపాయి, రెండు రూపాయలు అయితే రెండు రూపాయలు డిబ్బీలో వేసుకొని వెళ్ళొచ్చండి. లేదు మేము అమ్మకి మేము పలానా మొక్కు మొక్కుకుంటాము, అది తీరిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వెళ్తాము అనుకుంటారు కదా, వాళ్ళైతే మీరు మొక్కు మొక్కినప్పుడు ఇప్పుడు కొంతమంది ఏంటంటే కోళ్ళు తెస్తాం, మేకలు తెస్తామని, లేదంటే పలానా స్వీట్స్ ఏవో తెస్తామని అనుకుంటారు కదా. సో అలాగనుకున్న వాళ్ళు ఫస్ట్ రాజులమ్మ తల్లికి మొక్కుకోండి. ఒక పదకొండు రూపాయలు ముడుపు కట్టేసి మొక్కుకొని ఆ తర్వాత మీకు మొక్కు తీరుతుంది కదా, అప్పుడు వెళ్ళి ఆ మొక్కు చెల్లించేసుకొని ఆ తర్వాత నుంచి ఇంకా అమ్మవారికి డబ్బులు వేసి, అదే రిటర్న్ వచ్చేటప్పుడు సేమ్ పూజ ఒక రెండు దీపాలు, రెండు ప్రసాదాలు రాజులమ్మ తల్లికి పెడతాము. ఒక దీపము ఒక ప్రసాదం అనేది రాజులమ్మ తల్లికి, ఇంకో దీపము ఇంకో ప్రసాదం అనేది మన అందరి దేవుళ్ళకి కలిపి ఇలా ఈ విధంగా మొక్కుకుంటారండి. సో ఇదంతా తోట అనమాట వత్సవలస యాత్రలోని. సో ఆ తోటలోని కొంతమంది ఏంటంటే శనివారం వెళ్ళి దర్శనం చేసేసుకొని మార్నింగ్ బీచ్కి వెళ్ళి మళ్ళీ అక్కడ మార్నింగ్ లేచి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళి కోళ్ళు అవి కోసుకొని అవి వంట అది చేసేసుకొని వచ్చేస్తారనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, రిటర్న్ వచ్చేటప్పుడు మనం యాత్రకి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళిన ఒక రూపాయి కానీ అలానే అక్కడ వండినవి కానీ ఏవి తేకూడదు. యాత్రకి ముడుపు అనేది ఏ విధంగా కడతామనేది క్లారిటీగా నేను షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. అండ్ అలానే ముఖ్య విధానం అయితే ఇదేనండి, ఇంకా అంతకుమించి ఏమీ ఉండదు. జీవితంలో మనము రాజులమ్మ తల్లే కదండి, ఏ అమ్మవారినైనా ఏ దేవుడిని మొక్కినా కూడా ఫస్ట్ మనకు నమ్మకం ఉండాలండి. ఆ తర్వాత దేవుడి మీద భారం అయితే వేయాలి. గాలిలో దీపం పెట్టి దేవుడు నీదే భారం అంటే మాత్రం ఏ దేవుడు ఏది చేయలేరు. ఫస్ట్ మనం ప్రయత్నం చేయాలి, ఆ తర్వాత దేవుడి మీద భారం అయితే వేయాలన్నమాట. కొన్నిసార్లు కొన్ని అనుకున్నవి జరగకపోవచ్చు, కొన్ని జరగచ్చు. ఏదైనా కొన్ని మన కర్మఫలాలు ఉంటే కొన్ని దేవుడి దయ ఉంటే. ఇంతకీ మా గుండోడికి గుండు బాగుందో లేదో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.